అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, ఆరు గ్యారంటీలను అమలుపరచకుండా, తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజానీకాన్ని మోసం చేసి, ఒకవైపు యువకుల్ని, విద్యార్థుల్ని, మహిళల్ని, రైతుల్ని, రైతు కూలీల్ని, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి సంబరాలు చేసుకుంటా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వంపై భారతీయ జనతా పార్టీ ఈ నెల 7వ తారీఖు రోజు నిరసన కార్యక్రమం చేపట్టబోతుంది. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి అలవికాని హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చక, ఆరు గ్యారంటీ నెరవేర్చక తెలంగాణ ప్రజానీకాన్ని మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 2 సంవత్సరాలు ఏ ఒక్క హామీ నెరవేర్చని ప్రభుత్వం ముందు తెలంగాణ ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. 7వ తారీఖు రోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో భారతీయ జనతా పార్టీ చేసేటువంటి నిరసన దీక్షలో అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. భారత్ మాతా కీ జై.